కాంచీపురం పక్కన ఉన్నటువంటి ఒక కుగ్రామంలో తోళ్లు కోసి చెప్పులు కుట్టుకునేటటువంటి ఆయన ఉన్నాడు ఈ మధ్యనే వెంకటాచలంలో జరిగిన ఒక యథార్థాన్ని మీకు విజ్ఞాపన చేస్తున్నాను ఆయన కొత్త చెప్పులు కుట్టి ఆయనకి ఏమొచ్చు చెప్పులు కుట్టడం వచ్చంతే ఆయన చెప్పులు కుట్టి అది కూడా ఆ చిత్ర ఏమిటో తెలిసాండే పట్టికెళ్ళి వెంకటాచల క్షేత్రంలో సమర్పించి మనం అనుకుంటాం కాటేజీలు తీసుకుని కాటేజీల్లో పడుకుని ఆర్జిత సేవ టిక్కెట్లు పుచ్చుకొని వెంకటాచలం వెళ్ళి తలనీలా ఇవ్వడానికి మొహమాట పడిపోయేటటువంటి చదువుకున్న ప్రభుత్వలున్నాయి ఈ రోజుల్లో వెంకటాచలం పెడితే ట్రంప్ పెట్టి నిత్తి మీద పెట్టుకుని పిల్లలతో రోడ్ల మీద పడుకుని తలనీలాలు ఇచ్చి ప్రసాదం తెచ్చి పూజ చేసి పంచుకుంటారు వాళ్ళు భక్తులంటే అటువంటి చెప్పులు పుట్టేటటువంటి వాడు వెంకటాచల క్షేత్రంలో స్వామికి చెప్పులు ఇచ్చి కొండ నడిచెక్కి స్వామికి నమస్కారం చేసుకుని పొంగిపోయిన హృదయంతో ఇంటికి వచ్చాడు భార్య గరికిన కాశిని బియ్యం నీళ్లలో కడిపి ఎండబెట్టి పిండి చేస్తుంది ఆ పిండి ముద్దలన్నా చేసుకుంటారు సంకటంటారు సంకటన్నా చేసుకుంటారు అట్టుముక్కలు పోసుకుని తింటారు వాళ్ళు ఆ ఉన్నటువంటి పాక మీద బట్టలాంటిది వేసి చిన్న మంచె మీద ఆ పిండి పోసింది కుక్కలవి వచ్చి తినేయకుండా ఆవిడ మళ్లీ వెళ్లి ఆ పిండి తీద్దాం అనుకుంది ఆ పిండి మీద ఒక పాదం కనపడింది ఆవిడికి రేఖ మజుధాక లసాపత్ర వజ్రం కుాంబురు హల్పక శంఖ చై భవ్యలంకృతత్త శ్రీవేంకటేశరణౌ శరణం ప్రపద్యే పద్మరేఖ శంఖరేఖ చక్రరేఖ అంకుశము అమృత పాత్ర వీటన్నింటితో కలిసి వెలిగిపోతున్న ఒకటే ఆ పిండి మీద కనపడింది అవిడ చూసా పాదముద్ర చూసి పొంగిపోయి ఏమిటి పాదముద్ర అని భర్తకి చెప్పింది ఆయన వచ్చి చూసి ఈ ముద్ర చూస్తుంటేనే అవ్యాజమైన ఆనందం వస్తోంది పెద్దలు పంతులుగా ఎవరినన్నా తీసుకొస్తానని తీసుకొచ్చి చూపించాడు తీసుకొస్తే ఆయన చూసి అయ్య బాబో ఇది వెంకటేశ్వరుడి పాదం రా అన్నాడు వెంకటేశ్వరుడి పాదం పిండి మీద పెడితే ఆయన ఏం చేశాడో తెలుసా అండి నాకేమొచ్చు నా స్వామికి వచ్చి చెప్పిస్తాను నా స్వామి కాలి సైజు తెలిసింది మొన్న ఇంత చెప్పులే పట్టుకెళ్ళా ఈ సైజుకి సరిపడ చెప్పు చెక్కుతానని ఒక తోలు పట్టుకొచ్చి తాను చెప్పులమ్ముకు లొమ్ముకు వాడు ఉన్న తోలు దాని మీద పెట్టి కోసేశాడు ఒక్క చెప్పుకే సరిపోయింది ఒక్క చెప్పు అందంగా కుట్టి తల మీద పెట్టుకుని నడుస్తూ వెంకటాచలం వెళ్ళి కొండెక్కే మార్గంలో ఇచ్చేస్తానన్నాడు అదే సమయంలో శ్రీకాళహస్తి దగ్గర వేరొక చెప్పులు కుట్టే ఇంట్లో కూడా ఇదే పాదం పడింది అక్కడ ఎడం పాదం పడింది ఇక్కడ కుడి పాదం పడింది ఆయన చెప్పు కుట్టి తల మీద పెట్టుకుని ఇద్దరు ఒక్కొక్క చెప్పే పెట్టుకుని కటిక దరిద్రులు చెప్పులు వాళ్ళు ఒక చెప్పు కన్నా తోలు లేని వాళ్ళు చెప్పు పట్టుకుని ఇద్దరు చెప్పులు పట్టుకొని ఏకకాలమునందు కొందెక్కే మార్గం దగ్గర గుడికొచ్చారు ఇద్దరు చెప్పులు తీసుకొచ్చి అక్కడ పెట్టారు ఖచ్చితంగా సరిపోయే కుడి పాదానికి ఎడం పాదానికి ఈశ్వరుడు ఇద్దరి చెప్పులు రాత్రి వేసుకుని మా అమ్మ అలమేలు మంగమ్మ దగ్గరికి వెళ్ళుండరు కాబట్టి ఇది పరమభక్తితో ఈశ్వరాను ఉన్నావని కొలిచిన వాడికి ఏమివ్వరయా ఏ సంపదలైనా ఇస్తాడు